నమస్తే, welcome to JP9 news. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కామారెడ్డిజిల్లా ఆటో యూనియన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు అమలు చేస్తారని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి అందులో ఒక హామీ అయినటువంటి మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం కల్పించడంతో ఆటోలో మహిళలు ఎక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బస్సులలో ఉచిత ప్రయాణం మహిళలకు ఇవ్వడం వలన ఆటోలు నడవడం లేదని కామారెడ్డిజిల్లా ఆటో యూనియన్ సభ్యులు డిమాండ్ చేశారు. మా యొక్క 5 డిమాండ్లను తక్షణమే పరీక్షించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు.
చేయాలి. ఆటో డ్రైవర్లకు కూడా ప్రభుత్వం సాయాన్ని అందించాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత.
ఆటో డ్రైవర్ల ఐక్యత. ప్రభుత్వం ఆదుకోవాలను, ప్రభుత్వం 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 రైతు.
ఈ రోజు మేము ప్రభుత్వం పైన 5 అంశాలను ముందర పెట్టడం జరిగింది. ఆటో కార్మికుల ఐక్యత, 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 ఆటో కార్మికుల ఐక్యత. ఆటో డ్రైవర్ల సమస్యలు వెంటనే, ఆటో డ్రైవర్ల సమస్యలు వెంటనే, ఆటో డ్రైవర్ల సమస్యలు వెంటనే, ఆటో డ్రైవర్ల సమస్యలు వెంటనే, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో యూనియన్ కార్మికుల సమస్యలు వెంటనే.
ప్రభుత్వం.
సదాశివనగర్ మండల్ ఆర్ విలేజ్. మేము ఈరోజు కామారెడ్డి జిల్లా ఆటో యూనియన్ అందరము ఈరోజు హాజరు కావడం జరిగింది. ఇక్కడ కామారెడ్డి కాలేజ్ గ్రౌండ్లో హాజరు కావడం జరిగింది. ఎందుకనగా మాకు ఆటో ఈరోజు తీసుకున్న ప్రభుత్వము, నిర్ణయం తీసుకున్న ప్రభుత్వము ఉచిత బస్సు ప్రయాణము మా మీద, ఆటో వాళ్ళ మీద, మా ఆటో కార్మికులకు మాకు ఈరోజు అన్యాయం జరిగిందని చెప్పేసి అని ఈరోజు సీఎం గారి కానీ అందరికి ప్రతి ఒక్క ప్రజలకు మేము కోరుకుంటున్న విన్నపం ఏంటంటే మాకు కూడా జీవన ఉపాధి కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము ఈరోజు ఆటో ఫైనాన్స్ కానీ మా ఈరోజు చూస్తే పిల్లలను, భార్య పిల్లలను ఈరోజు మేము ఏ విధంగా నడుపుకోవాలి? మాకు ఈరోజు ప్రొద్దున తీస్తే మా డీజిల్కే సరిపోతుంది మా పైసలు అనేది. అటువంటప్పుడు మేము దేనికి మేము ఇంతగానో పనిచేస్తున్నాము, ఇంతగానో మేము ఇది చేసుకున్నాము. ఇటు ఆటో ఫైనాన్స్ కట్టుకోవాలన్నా నెలకు 9,000 రూపాయలు లేదు, మా కుటుంబ భారము మేము భరించుకోవాలన్నా ఏది మాకు అనేది మాకు అయోమయంలో పడిన పరిస్థితి, దుస్థితి. ఈరోజు మా డిస్టిక్ వైజ్గా చూస్తే, మా కామారెడ్డి జిల్లా వైజ్గా చూస్తే 15,000 ఆటోలు, 15,000 కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయి. స్టేట్గా వైజ్గా చూస్తే 13 లక్షల ఆటోలు రోడ్డున పడడం జరిగింది. మొత్తం ఒక ఆటోకు నలుగురిని పెట్టుకున్న మినిమం 60 లక్షల నుంచి 50 లక్షల వరకు ఈరోజు రోడ్డున పడడము జరిగింది. ఈరోజు మాకు గవర్నమెంట్ న్యాయం జరిపించాలని చెప్పేసి అని రేవంత్ రెడ్డి గారిని కానీ ప్రతి ఒక్కరిని మాకు ఏది పార్టీల నుంచి కానీ అయ్యా మేము పార్టీల తరపు నుంచి లేదు, మేము ఏ పార్టీకి మద్దతు కాదు, ఎవరికి మాకు న్యాయం జరగాలి ఆటో కార్మికులకు అని ఒక ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ సభ పెట్టుకోవడం జరిగింది. ఏదైనా ప్రజలకి ఎక్కడైనా సరే ఎవరికి కూడా ఇబ్బందులు కలగకుండా మేము సంఘీభావన మేమందరం కలిసి మా ఒక ఆలోచనతోని కామారెడ్డి జిల్లా ఆటో యూనియన్ అందరం కలిసి ప్రతి విలేజ్ నుంచి ప్రతి మండల వైజ్గా నుంచి ఈరోజు కామారెడ్డి కలెక్టర్ మన కామారెడ్డి జిల్లా యూనియన్ నుంచి మనము ఈడ కామారెడ్డి గ్రౌండ్ లో కలవడం జరిగింది. అయ్యా మేము ఇంతమంది మేము ఈరోజు రోడ్డున పడ్డందున మాకు ఎంతైనా మీరు ఆటో డ్రైవర్స్ కి 15,000 రూపాయలు జీవనభృతిగా మాకు తక్షణమే అమలు చేయాలని చెప్పేసి అని కోరుకుంటూ, అదేవిధంగా రెండో అంశము ఫ్రీ బస్సు ప్రయాణం వృద్ధులకు 50+ ఉన్నవారికి మరియు స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలకు వాళ్లకు మాత్రమే ఇవ్వాలని చెప్పేసి అని కోరుకుంటూ, మూడో అంశము ఆటో ఇన్సూరెన్స్ ప్రభుత్వము ఇవ్వాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. నాలుగో అంశము ఆటో వాళ్ళకి ఎలాంటి కండిషన్స్ లేకుండా లేబర్ కార్డు ఇప్పించాలని చెప్పేసి అని మేమందరము కోరుకుంటున్నాము. ఐదో అంశము రైతు బీమా మాదిరిగానే వాళ్ళ మా ఆటో కార్మికుల అందరికీ ఇన్సూరెన్స్ అమౌంట్ 5 లక్షలు కల్పించాలని చెప్పేసి అని ఈ గవర్నమెంట్ను మేము కోరుకుంటున్నాము. అయ్యా సీఎం గారు, మాకు జరిగిన అన్యాయాన్ని మీరు ఆలోచించాలని చెప్పేసి అని ఈరోజు ఆలోచించాల్సింది ఎంతైనా ఉందని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము. అయ్యా మాకు ఏదైనా సరే మమ్మల్ని మా ఆటో కార్మికులను కూడా మా కుటుంబాలను 60-70 లక్షల కుటుంబాలు మినిమం 60 లక్షలు అయితే బరాబరు ఉంటాయి. 60 లక్షల కుటుంబాలు ఈరోజు రోడ్డున పడడం జరిగింది. సో మా కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పేసి అని మా కుటుంబాలు మాకు ఈరోజు భూమి లేదు, జాగలేదు, ఓన్లీ ఆటో నడుపుకునే బతకాలి, కిరాయిగా ఉండాలి, లేకపోతే రూమ్ రెంట్ కట్టుకోవాలి, ఇంట్లో ఖర్చులు తీసుకోవాలి, భార్య పిల్లలు నడపాలి, అన్ని ఫిట్నెస్ చేయించుకోవాలి. ఆటోకు ఫిట్నెస్ సంవత్సరానికి ఫిట్నెస్, ఇన్సూరెన్స్ అన్ని చేయించుకొని ప్రతిదీ మేము ఇన్ని ఇన్ని బాధలు భరిస్తున్నాము. ఆటో ఫైనాన్స్ నెలకు 9,000 దాదాపు ప్రతి ఆటో కార్మికుడు ప్రతి నెల 20,000 దాకా, మాక్సిమం 15,000 దాకా మేము కోరుకుంటున్నాము ఇవ్వాల్సిందిగా నెలకి 15,000కి నెలకి ఈ మాదిరిగా కోరుకుంటూ మీకు సీఎం గారికి నేను సెలవు రిక్వెస్ట్ చేస్తున్నాను. మేమందరము ఏదైనా శాంతియుతంగానే పోతాం, శాంతియుతంగానే చేస్తాం. ఏది కూడా ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఫస్ట్ పాయింట్, ఏదైనా సరే అయ్యా మేము ప్రభుత్వానికి ప్రజలకు ఇబ్బంది పెట్టదలుచుకోలేము. ఆయా విలేజ్లలో ఎంఆర్ఓ మండలాల ఎంఆర్ఓల గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ మేము వినతి పత్రం ఇచ్చి ఎస్ఐ గారికి, ఎస్పీ గారి నుంచి పర్మిషన్ తీసుకొని మేము నిరసన వ్యక్తం చేస్తాం కానీ తప్ప మేము అందరికీ మేము ఎవరికి కానీ అందరికీ ఇబ్బంది ఎవరికి పెట్టమని మేము కోరుకుంటున్నాము ఈ సందర్భంగా.
అంటే గవర్నమెంట్ కంటే ఎన్ని రోజులలో ఇస్తారు అంటే ప్రభుత్వానికి?
గవర్నమెంట్ తక్షణమే మీరు నెరవేర్చాలని చెప్పి.